నాకు మీరు ఆదరిస్తున్నందుకే ఈడున్నాము. ఇక ఎస్పెషల్లీ ఇంకా చాలా చేయాల్సిన పాత్రలు ఉన్నాయి, ఇంకా ఇంకా ముందుకు పోదాం అందరం కలిసి. Thank you so much.
Satya గారు
ఇంకొకటి your honour,
చెప్పండి.
అక్కడ నువ్వో రాయి నేనో శిల్పి ఉన్నాడు, ఎంతో మందిని చెక్కి. అన్నయ్య నీ గురించి మాట్లాడకపోతే నాకు మనస్ఫూర్తిగా లేదే. ఇక్కడ చరణార్జున అన్న సోల్ టచ్ చేస్తాడు అన్న. ఇక
ఇది నాది కాదే.
కాదు, నువ్వు సోల్తో వచ్చినావు కానీ దీనికోసం వచ్చినావు, వనం కోసం వచ్చినావు, జనం కోసం కాదు.
అంటే ఫ్లోలో మర్చిపోయిన 8.
నే అసలు కాదు, మదీనేసుకే నేను పిలిస్తే కదనే. నువ్వు ఇచ్చినవి కూడా ఎన్ని ఇట్లున్నాయన్నా, అందుకే కొంచెం ఆత్మీయ పలకరింపు ఉండాలి కదా. ఒక అగ్గించుకుందామా మరి? యాంకర్ ఇస్తే బాగుండు కానీ చలికాలం కదా, గిట్లా ఉంటుందా ఇక? ఇక్కడ ఇక మంచిగా మాట్లాడినందుకని ఇస్తుందా
సత్య గారు, యాక్చువల్లీ మీ మీద ఒక రూమర్ వచ్చింది ఇందాక జస్ట్.
రుమాలా
రూమర్, రుమాల్ రుమాల్ మీ భాషలో అదే. క్లారిఫికేషన్ కావాలి మాకు.
ఏంది
మీరు ఒక 100 కోట్ల భారీ బడ్జెట్ చిత్రంలో హీరోగా నటించబోతున్నారని చెప్పి ఒక రూమర్ వచ్చింది. ఏంటి దాని మీద మీ స్పందన?
దాని మీద స్పందన?
మళ్ళీ స్పందన అంటే ఎవరో అంటే అడగండి.
అదే అసలు ఏ బ్యాంకులో కోట్లు అవి? ఈ చలికాలం వేసుకునే కోట్ల లేక బ్యాంకులో ఉన్న కోట్ల నాకేం తెలియదు.
బ్యాంకులో ఉండే కోట్లే.
నేనేనంటనా?
మీరే అంట.
అంటే దాంట్లో రజనీకాంత్ కూడా ఉందా?
ఆహా, మీరే. Soul and whole and soul మొత్తం మీరే.
సోలు అంతే కదా, కథం సాయిలు అమ్ముకోవాల్సిందే.
అంతే.
ఇప్పటికే మా ప్రొడ్యూసర్లు అష్ట కష్టాలు పడుతున్నారు, మళ్ళీ నాతో పడిస్తారు.
వీళ్ళు కాదు పాపం, వేరే ప్రొడ్యూసర్స్ రెడీగా ఉన్నారు 100 కోట్లతోటి.
వాళ్ళు నీకు పరిచయమా?
అవును, నీకు విన్నాను, పరిచయం కాదు.
మీకు అందరు పరిచయం ఉంటారు లేండి, చెప్పరు కానీ. ఇప్పుడు ఇంతకీ ఎవరు కౌంటర్ ఎవరు ఎన్కౌంటర్?
అట్లేం ప్లాన్ చేసుకోలేదండి. పర్లేదు, ఇప్పుడు ఏమైనా ప్లాన్ చేసుకుందాం అంటారు అలా.
ఏమో ఈ జోక్ ఫెయిల్ అయినట్టు అనిపిస్తుంది నాకు.
మీ క్లారిటీ అడుగుతున్నా నేను అంతే. అలాగా 100 కోట్లది కరెక్టా కాదా అనేది.
100 కోట్లు అనేది నాకు కొంచెం నిద్ర పోయినాక చెప్తా, అది కలలో వచ్చిన తర్వాత అది నిజమా కాదా అని.
ఓహో, ఓకే, సరే
ఇంత పెద్ద మనుషులు టైం వేస్ట్ చేయదలుచుకోలేను.
సరే అండి,
Thank you so much.
thank you so much అండి. ఇప్పుడు.